Karthika Puranam నాలుగవ అధ్యాయం దీపారాధన మహత్యం. పూర్వం పాంచాల రాజ్యాధిపతికి సమస్త భోగాలు ఉన్నాయి, కానీ సంతానం లేదు. ఆ కొరతతో రాజదంపతులు ఎంతగానో బాధపడేవారు. వారికి అంతులేని దాన ధర్మాలు చేశారు, కానీ ఫలితం లభించేది కాదు. చివరికి రాజు గోదావరి ఒడ్డున తపస్సు చేయడం మొదలుపెట్టాడు. మహారాజు తపస్సు చేస్తున్న సమయంలో పిప్పలాది మహర్షి అక్కడికి వచ్చాడు. రాజు ఎందుకు తపస్సు చేస్తున్నాడో తెలుసుకున్నాడు. మహారాజా, ఈ Karthika మాసంలో జపతపాలు చేయడం కంటే నిత్యం చేసే దీపారాధన వలన నీ కోరికలు సిద్ధిస్తుంది అని చెప్పాడు. రాజు వెంటనే తపస్సు మాని రాజధాని చేరుకున్నాడు. శివప్రీతి కోసం అనేక పూజలు పునస్కారాలు చేసి ప్రతిరోజు దీపారాధన చేశాడు. మహారాజుకి భగవంతుని అనుగ్రహం లభించింది. మహారాణి గర్భం ధరించింది. తొమ్మిది నెలలు నిండినాక పండంటి పుత్రుడికి జన్మనిచ్చింది. రాజదంపతులు, నగర ప్రజలు ఎంతో సంతోషించారు. కార్తీక వ్రతం ఆచరించమని హెచ్చరికలను జారీ చేశాడు మహారాజు. తన కుమారుడి పేరు శత్రుజిత్తు. ఈ శత్రుజిత్తుని అల్లారుముద్దుగా పెంచేవారు, ఒక్కగానొక్క కొడుకు కాబట్టి. గారాబం చేయడంతో శత్రుజిత్తు దుర్వ్యసనాలకు లొంగిపోయాడు. వేశ్యల వెంట తిరుగుతూ ఉండేవాడు. దీనివల్ల అందరికీ అసహ్యం ఏర్పడేది.